శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీ. అమ్మ అడుగుదమ్ములకు, స్వామివారి శ్రీచరణాలకు సభక్తిక ప్రణామాలు సహస్రాధికంగా మునుముందుగా సమర్పించుకుంటూ, వేదికపై ఉన్న సంగీత సరస్వతి శ్రీమతి శోభారాజు గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ, సభలో సమావిష్టులైన మాతృమూర్తులందరికీ నమస్కరిస్తూ, అమ్మను గురించి పలకటం, అమ్మను గురించి ఆలోచించటం, అమ్మ చింతనతో సమయమంతా రసమయం కావటం వేల జన్మల పుణ్యాల ఫలంగా తప్ప దొరికేది కాదు. అమ్మవారి నామాల్లో పుణ్యలభ్య అని ఒక నామం ఉంది. ఎంత పుణ్యం చేసుకుంటే శ్రీపీఠంలో అడుగు పెట్టటం, ఎంత పుణ్యం చేసుకుంటే స్వామివారి స్వయం పర్యవేక్షణలో ఈ కుంకుమార్చనలో పాల్గొనడం, కోటి దీపాలను వెలిగించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం, బగళాముఖి హోమాన్ని దర్శించి ఆ దివ్య మాతృమూర్తి యొక్క మహత్తరమైన ఆశీస్సులు అందుకోవడం, ఇది అంత తేలికగా జరిగేది కాదు. మన సంప్రదాయంలో ఒక మాట ఉంది, ఏకహ స్వాదున భుంజీథ అని. మధుర పదార్థాన్ని తాను ఒక్కడే భుజించరాదు, 10 మందితో కలిసి పంచుకోవాలి అని. అమ్మను అర్చించి అందుకున్న ఆధ్యాత్మికమైన ఆనంద అనుభూతి అనే మధుర పదార్థాన్ని అందరికీ పంచాలన్నది స్వామివారి సంకల్పం. ఆ సంకల్పానికి ఆచరణ రూపం ఈనాడు ఇలా వైభవోపేతంగా సాగుతున్న ఈ మహాశక్తి యాగం. నాకు అనిపించింది ఇది ఉత్సవం కాదు, ఇది ఉద్యమం. ఒక మహోద్యమాన్ని నిర్వహించి సనాతన భారతీయ ధార్మిక శంఖారావాన్ని శ్రీపీఠం కేంద్రంగా యావత్ ప్రపంచానికి అందిస్తున్నారు స్వామివారు ఈ మహాశక్తి యాగ కార్యక్రమంలో. స్వామి కార్యం తప్ప స్వకార్యమంటూ స్వయంగా తనకు లేని స్వామివారు తాము తరించడంతో ఆగిపోక మనందరం తరించడానికి ఇంత అద్భుతమైన ప్రణాళికను రూపొందించారు. ఏ మానవుడు జీవితంలో ఏ సన్నివేశంలో విజయం సాధించాలన్నా ప్రణాళిక ఉండాలి, దాన్ని అనుసరించి ప్రయత్నం ఉండాలి. ఈ ప్రణాళికకు ప్రయత్నానికి నేపథ్యంగా నిస్వార్థమైన ప్రేమ ఉండాలి, భక్తి భావన ఉండాలి. ఆ ప్రేమ పునాదిగా పైకి మనకు కనపడుతున్న అద్భుతమైన భవనం ఈ మహాశక్తి యాగం. దీనికి శిఖరం అమ్మవారు మనకు అందించే దివ్యమైన అనుగ్రహం. ఈ వేదిక మీదుగా జరుగుతున్న సంగీతం కానీ సాహిత్యం కానీ అన్నీ అమ్మకు సమర్పణం చేసే కార్యక్రమాలు తప్ప మరొక్కటి కాదు. అమ్మకు కావ్యాలాప వినోదిని అని పేరు. ఇంతకు ముందే స్వామివారితో మాట్లాడుతున్నప్పుడు అనిపించింది, అమ్మవారి నామాలలో బహురూప అని ఒక నామం. అమ్మ ఎన్నో రూపాలు ధరిస్తోంది. కొన్ని రూపాలు ధరించి ఇక్కడ కుంకుమార్చన చేస్తోంది, కొన్ని రూపాలతో అక్కడ యాగం చేస్తోంది, కొన్ని రూపాలతో అక్కడ దీపాన్ని వెలిగిస్తోంది, మరికొన్ని రూపాలతో యథార్థమైన యాగం చేస్తూ వైశ్వానర అగ్నిని సంతృప్తిపరచడానికి ఆదరంగా ప్రేమగా అన్నం పెడుతోంది. నాకు అనిపిస్తున్నది స్వామివారి సంకల్పం ఎందరిలో ఎందరిలో ప్రవేశించింది. కార్యకర్తలుగా ఇక్కడ ఎందరెందరో చైతన్యతో ప్రారంభించి శైలజ గారి వరకు, రాజశేఖర్ గారు, రామకృష్ణ గారు, వీరందరూ పరిచయమైనప్పుడు వారు నిర్వహిస్తున్న తీరు చూస్తే స్వామివారి సంకల్పం ఇన్ని రూపాలు పొందుతుందా, ఒక్క మహనీయుని ఆలోచన ఇంతమందికి మార్గదర్శకమై ఇంతమందిని మలచి ఇంత అద్భుతంగా నిర్వహింపచేస్తుందా అంటే అందుకు ఒకే ఒక్క కారణం, తపస్సుని లోక కళ్యాణానికి అంకితం చేయగలిగిన స్వభావం మాత్రమే కారణం. స్వామివారు అఖండమైన తపస్సును నిర్వహించి ఆ తపస్సుని లోక కళ్యాణం కోసం ధారపోస్తే ఆ అద్భుతమైన తపఃఫలాలను మనం అందరం అందుకునే అవకాశం మనకు లభించడం ఐశ్వర్యాంబికాదేవి దివ్య అనుగ్రహ విశేషమని భావిస్తూ ఇంత మంచి పర్వంలో నాకు పాలు పంచినందుకు స్వామివారికి రుణపడి ఉంటానని మనవి చేస్తూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళం.